ఓం నమః శివాయ. నమస్తే ఫ్రెండ్స్, నేను మీ రాంబాబుని. ఈరోజు మా ఫ్రెండు పాప వాళ్ళ హాఫ్ సారీ ఫంక్షన్ ఉంటే ఫ్రెండ్స్తో కలిసి బయలుదేరి వెళ్తున్నాము. మొత్తం మా కార్లో ఉన్న ఫ్రెండ్స్ అంతా మీ అందరికీ హాయ్ చెప్తున్నారు, అందరు హాయ్ చెప్తున్నారు అనమాట. ఇక్కడి నుంచి మేము హైదరాబాద్ టు భువనగిరి, భువనగిరి నుంచి కట్ తీసుకొని అక్కడి నుంచి వెళ్ళి వలిగొండ. ఇది వచ్చేటప్పుడు చిట్యాల రోడ్డు అనమాట. భువనగిరి టు చిట్యాల వెళ్ళే రోడ్డు. రోడ్డు మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉంది ఫ్రెండ్స్. చూడండి, మొత్తం గ్రీనరీ, చెట్ల మొక్కలు అయితే రోడ్డు చుట్టూ చెరువులు, ఎటు చూసినా చెరువులు కూడా ఫుల్గా వాటర్తో కలకలలాడుతున్నాయి. ఎందుకంటే ఒక 1 వీక్ బ్యాక్ వరకు ఫుల్ వర్షాలు కంటిన్యూ కుమ్మేసినాయి కాబట్టి ఫుల్ వర్షాలతోటి చుట్టుపక్కల ఉన్న చెరువులన్నీ కలకలలాడుతున్నాయి. అలాగే ఈ రోడ్లో ఉన్న ప్రతి చెట్టు ఆకుపచ్చని కలర్తో కలకలలాడుతుంది. రోడ్డు కూడా చాలా బ్యూటిఫుల్గా ఉందన్నమాట. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయంటే రోడ్డు పక్కన చెట్లు అంత బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఆ చెట్లతో పాటు వెళ్తుంటే ప్రతి చోట చెరువులు, చిన్న చిన్న చెరువులు అయితే చాలా చెరువులు ఉన్నాయి. ఈ చెరువులు కాకుండా పొలాలు మొత్తం పంట చేలన్నీ ఆకుపచ్చని రంగుతో కలకలలాడుతున్నాయి. ఈ రోడ్డు మొత్తం ఎటు చూసినా మొక్కలే మొక్కలు. చూడండి, చెట్లు అయితే మొత్తం ఇట్లా రోడ్డు మూసేసేటట్టు వచ్చేసినాయి చెట్లు మొత్తము. ఇది వచ్చేటప్పటికి వలిగొండ పోయే రోడ్డు అనమాట. ఇది భువనగిరి టు చిట్యాల కనెక్టింగ్, ఇందాక కూడా చెప్పాను నేను. ఈ రోడ్లో వెళ్తున్నాం మేము మా ఫ్రెండ్ వాళ్ళ ఫంక్షన్కి. అయితే మేము ఇక్కడ వెళ్తుంటే ఇటుపక్క ఉన్న ఎటు చూసిన పంట పొలాలు చూస్తే ఒకప్పుడు తెలుగు సినిమాల్లో, ఓల్డ్ సినిమాల్లో కోనసీమ, రాజమండ్రి, కాకినాడ, పాలకొల్లు ఆ ఏరియాల్లో మొత్తం సీన్లు అక్కడే చేసుకొచ్చేవాళ్ళు. ఇప్పుడు మేము వెళ్ళే దారి మొత్తం దారెమ్మటి ఉన్న పొలాలన్నీ కూడా మన మూసీ పరివాహక ప్రాంతంలో పండుతున్న పంటలు అనమాట. మూసీ అంటే మనకు తెలుసు కదా, హైదరాబాద్ నుంచి కిందికి వచ్చే డ్రైనేజ్ వాటర్, అది ఇక్కడికి వచ్చేటప్పటికి ఒక కొబ్బరి నీళ్ళలా తయారైపోతాయి. ఇక్కడే మూసీ ప్రాజెక్ట్ కూడా ఉంటుంది. ఆ మూసీ పరివాహక ప్రాంతమైన ఈ రోడ్లో ఎటు చూసినా చెరువులు, పంట పొలాలు అసలు కోనసీమను తలపిస్తున్నాయి అనమాట. కోనసీమ అందాలంటే ఎలా ఉంటారంటే ఇలా ఉంటాయని అంత అద్భుతంగా ఉన్నాయి. వెళ్తూ వెళ్తూ మధ్యలో ఇప్పుడు ఒకసారి ఇక్కడ ఆగాం మేము. ఆగి రోడ్డు పక్కనే ఉన్న పొలాల్లోకి వెళ్ళి చూపిస్తాను. చూడండి ఎంత గ్రీనరీ. ఆ పొలాలకు ఆనుకునే చెరువు, మేము వెళ్తున్న రోడ్డుకు ఆనుకునే ఇదంతా ఉందన్నమాట. పొలాలు చూడండి ఎంత గ్రీనరీగా ఉన్నాయో. వెనకాల చూసేటప్పటికి కొబ్బరి చెట్లు, అటు సైడ్ తాటి చెట్లు, ఇవన్నీ మొత్తం కోనసీమలో ఇలాగే వెళ్తుంటే అలాగే బ్యూటిఫుల్గా కనబడుతుంది. ఇప్పుడు మంచి గాలి వేస్తుంటే ఆ గాలిలో పంట చేలు ఎలా ఊగుతున్నాయో చూడండి. మొత్తం గ్రీనరీ, మొత్తం చేలన్నీ ఇట్లా ఊగుతున్నాయి గాలికి. నేను పొలం మధ్యలో ఉన్న వరం పైన నడుచుకుంటూ ముందుకు వెళ్తున్నాను. పచ్చని పంట చేల మధ్యలో వాకింగ్ చేస్తుంటే ఆ ఆనందమే వేరే ఉంది. సూపర్గా ఉంది, బ్యూటిఫుల్గా కూడా ఉందన్నమాట. ఆ చెరువు మాత్రం ఫుల్గా ఉంది. చెరువు ఈ పొలానికి ఆనుకొని పైకి ఉంది.
పొలం వచ్చేటప్పటికి కిందకు ఉంది. దాని వెనకాలే ఒక గుట్ట, గుట్ట కూడా అద్భుతంగా ఉంది గుట్ట. ఈ రోడ్లో వెళ్తుంటే ఫ్రెండ్స్ ఎక్కడ చూసినా అమ్మవారి గుళ్ళు. ఎందుకంటే రోడ్డు అంతా టర్నింగ్లు అనమాట. ఒకరోజు ఆ రోజుల్లో ఫుల్ యాక్సిడెంట్లు అయ్యేది రోడ్డు. కొంచెం ఇప్పుడు డబల్ రోడ్ చేశారు, అంతకుముందు సింగిల్ రోడ్డు ఉండేది. ఆ రోడ్డు కానుకొని ఇప్పుడు ఫుల్ ఈ మూసి పరివాహక ప్రాంతం కావడం వల్ల ఎటు చూసినా ఆకుపచ్చని రంగులు. చూడండి వరి పొలం ఎలా ఊగుతుందో గాలికి, వాయుదేవుడు మొత్తం చల్లటి గాలి వస్తుందన్నమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఈ బ్యూటీని మీకు చూపిద్దామని చెప్పేసి చూడండి పొలాలు ఎంత గ్రీనరీగా ఉన్నాయో. పొలం మధ్యలో నేను నడుచుకుంటూ వస్తుంటే నా వెనకాల వరిచేలు ఎలా ఊగుతున్నాయో చూడండి. వాయుదేవుడు మాత్రం చాలా స్పీడ్గా వస్తున్నాడు, చాలా హాయిగా ఉంది. అక్కడే నేను రోడ్డు పైన నా వెహికల్ ఆపాను. నా కారు వెనకాల సైడ్ ఏమో భువనగిరి వెళ్తుంది, కారు ముందు పక్క సైడ్ వచ్చేటప్పటికి చిట్యాల వెళ్తుంది అనమాట. వలిగొండ, రామన్నపేట, చిట్యాల. మేము వలిగొండ వెళ్తున్నాము. వలిగొండలో మాది ఫంక్షన్ అనమాట. చూడండి నా వెనకాల మామిడి తోట ప్లస్ అట్లనే కొబ్బరి చెట్లు, పొలాలు అసలు ఎంత బ్యూటిఫుల్గా గ్లామర్గా ఉన్నాయో చూడండి. పచ్చని పంట చేలు అంటే చూడండి, ప్రకృతి నిజంగా అద్భుతమైన ప్రకృతి ఫ్రెండ్స్. చూడండి ఎంత అందంగా ఉన్నాయో చూడండి. ఈ అందం నచ్చి అక్కడ ఆగాం. రోడ్డు పైన వెళ్తూ వెళ్తూ సడన్గా ఆగి అసలు ఈ మొత్తం ఇది రికార్డ్ చేశాను అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది. మొత్తం ఎక్కడో కోనసీమలు తిరుగుతున్న ఫీలింగ్ కలిగింది ఇక్కడ వచ్చేటప్పటికి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి పొలాలు మాత్రం. మొత్తం భూమి తల్లికి ఏదో ఆకుపచ్చని పట్టు చీర కట్టినట్టుగా తయారైపోయింది, ఫుల్ గ్రీనరీగా. నా వెనకాల ఒక రైస్ మిల్ కనబడుతుంది. ఆ రైస్ మిల్ ఆనుకునే ఒక గుట్ట, రెండు పక్క పక్కనే పెట్టినట్టు కనబడుతున్నాయి చూడండి. రేపు ఈ పంటలు పండితేనే ఆ రైస్ మిల్లులకు ఆహారం. ఎందుకంటే మనకు తెలంగాణలో దాదాపు కొన్ని వేల రైస్ మిల్లులు ఉన్నాయి. దాంట్లో ఈ వలిగొండలో కూడా ఒక దగ్గర దగ్గర 10-15 రైస్ మిల్లులు కనబడ్డాయి నాకు. ఇప్పుడు మేము ఆగిన ఫంక్షన్ హాల్ ఇది. ఫంక్షన్ హాల్ పక్కనే ఈ గ్రీనరీ మొత్తం పొలాల మధ్యలోనే ఫంక్షన్ హాల్ పెట్టారు. చాలా బాగుంది. ఇక్కడికి వచ్చినాక మా ఫ్రెండ్స్ అంతా మంచి ఫుల్ అయిపోయారు. డిచ్చా కొట్టి ఇక డాన్స్ స్టార్ట్ చేశారు. చూడండి ఎలా ఆడుతున్నారు ఒక్కొక్కరు. మాయదారి మైసమ్మో మైసమ్మ, మనం మైసారం పోదామే మైసమ్మ, ఓ మైసమ్మ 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 అనే పాటకు మా వాళ్ళు ఇరగదీసి ఆట ఆడుతున్నారు. చూడండి ఎట్లా తీన్మార్ ఆట ఆడుతున్నారు. ఒక్కొక్కరు మంచిగా గట్టిగా వేసిరు, ఎర్రగా తిన్నారు, ఇక డాన్సులు స్టార్ట్ చేసిరు. అది తిన్నది అరిగిన దాకా, <laughs> వేసింది దిగిన దాకా ఎంజాయ్ అంటే ఇదే ఫ్రెండ్స్. కల్మషం లేకుండా వచ్చినామా, తిన్నామా, హ్యాపీగా వచ్చిన దగ్గర దోస్తాన్ల ఫంక్షన్లో ఆట ఆడినామా పోయినామా అన్నట్టు కాకుండా మన వాళ్ళు ఎక్కడ పోయినా కూడా మా దోస్తులు మాత్రం ఫుల్ ఎంజాయ్ చేస్తారు. ఫుల్ వచ్చిన కాడ అందరినీ సంతోషపరిచి ఎంకరేజ్ చేసేసి ఎవరిని ఇబ్బంది పెట్టకుండా హ్యాపీగా బయలుదేరి వెళ్తారు. ఇట్లా ఉంటుంది ఫ్రెండ్స్ మాది. చూడండి ఎట్లా ఆడుతున్నారు ఆట మాత్రం. ఇట్లా ఆడడం వల్ల కూడా మనిషికి ఎంతో ప్రశాంతత, మంచి మెంటల్ రిలీఫ్నెస్ వస్తుంది ఫ్రెండ్స్. చూడండి తీన్మార్ మావాడు మంచి ఊపులో ఆడుతున్నాడు.
మామూలుగా లేదు. పాటలు కూడా మంచి అద్భుతమైన Teenmaar songs, album, video album songs పెట్టారు. ఒక్కొక్కరికి ఎక్కడ లేని ఊపు వచ్చింది, మస్తు ఆడుతున్నారు. మెయిన్ ఇక్కడ ఒక అన్న, ఈయన భాస్కర్ అన్న, ఈయన పెద్ద ఆయన, అసలు ఎక్కడ కూడా ఏం ఎగరడు. అలాంటిది ఇవాళ ఆయన మామూలుగా ఆడలే, తీన్మార్ సూపర్గా ఆడిండు. ఆ తర్వాత అద్దాలు పెట్టుకున్న అన్న కూడా కొంచెం సంతోష్ అన్న అని చెప్పేసి ఆయన మంచి ఆట ఆడిండు. ఇవాళ మంచి ఎంజాయ్ చేసి దగ్గర దగ్గర ఒక 6 నెలల లైఫ్ని పెంచుకొని వచ్చినాం ఇవాళ ఈ పార్టీలో ఎంజాయ్ చేయడం. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే నాకు ఏమైనా తప్పు ఒప్పులు ఉంటే మాత్రం కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను ఏమన్నా ఎక్కడన్నా మళ్ళీ మళ్ళీ మాట్లాడినట్టు అనిపించినా కూడా ఎక్స్క్యూజ్ చేయండి. ఎందుకంటే నేను కూడా కొంచెం అనుభవం తక్కువ, ఏదో నాకు తెలిసినంతలో చెప్తా ఉన్నా, మాట్లాడుతూ ఉన్నా. ఇది ఫ్రెండ్ ఇతనే గ్రీన్ దుబాయ్ వేసి ఎగురుతున్నాడు కదా, అతనే వాళ్ళ బాబు ప్లస్ వాళ్ళ పాపలది అనమాట హాఫ్ సారీ ఫంక్షన్. ఇతను కూడా మా సినిమా డ్రైవరే, మేమంతా సినిమా డ్రైవర్లం. ఈరోజు ఈ పార్టీకి వచ్చాము. పార్టీలో ఫుల్ బిచ్చా కొట్టి ఫుల్ ఎంజాయ్ అనమాట. తీన్మార్ తీన్మార్ అని చెప్పేసి మస్తు ఆట ఆడిరు ఒక్కొక్కరు. నచ్చితే మాత్రం ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you for watching. వాళ్ళు ఆడుతున్న ఆటకు సంబంధించిన మ్యూజిక్ని ఎంజాయ్ చేయండి. ఈ ఆట ఆడుతున్న టైంలోనే మా ఫ్రెండ్ ఇంకో ఫ్రెండ్ ఒక అతను ఇక్కడ నుంచి ఒక 7 కిలోమీటర్స్ 8 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఒక అద్భుతమైన దేవాలయం ఉంది. ఆ దేవాలయానికి వెళ్ళి దర్శనం చేసుకుని వెళ్ళమని చెప్పారు ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ నుంచి కంటిన్యూటీ నేను ఆ దేవాలయం కూడా మీకు చూపిస్తాను. కాకపోతే ఈ వీడియోలో చూపించను, నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అది చాలా అద్భుతమైన దేవాలయం, కొన్ని వందల ఏళ్ళ సంవత్సరాల క్రితం దేవాలయం అన్నమాట. ఆ దేవాలయం మీకు చూపిస్తాను. మా ఫ్రెండ్స్ అందరు ఒకసారి బాయ్ చెప్తున్నారు.
Hi, we are at Veligonda. ఏం ఊరు?
ఇక ఈ వీడియో ఇంతటితో సమాప్తం అయిపోతుంది అనమాట.
Valigonda. Hi, we are Veligonda Satish function.
ఎందుకంటే అయిపోయింది ఫంక్షన్. ఇంకా మేము మళ్ళీ Hyderabad బాట పట్టుకొని బయలుదేరి వస్తున్నాము. Thank you friends, thank you for watching. Thank you. ఓం నమః శివాయ.